గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన వైద్యం అందించడానికి ఆర్‌ఎంపీ, పీఎంపీ సేవలు చాలా కీలకం అన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. దేశవ్యాప్తంగా కూడా ఎంబీబీఎస్ వైద్యులు కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ప్రాథమిక వైద్య సేవలకు ఆర్ఎంపీ, పీఎంపీలను మరింత ఉపయోగించుకోవాలని, అందుకోసం వారికి మరింత శిక్షణ, ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ బడ్జెట్ సహకరిస్తే వారికి నెల నెల కొంత గౌరవ వేతనం కూడా ఇస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఆ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా తీసుకువెళ్తానని తెలిపారు. వినుకొండ పట్టణంలో గంగినేని కళ్యాణ మండపంలో ఆర్ఎంపీ, పీఎంపీల గ్రామీణ పట్టణ గ్రామీణ వైద్యుల ఐక్య వేదిక సమక్ష సంక్షేమ సంఘం రాష్ట్ర మహాసభలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు.
లేదా సడన్గా బీపీ పెరుగుతుంది, లేదా షుగర్ సడన్గా పడిపోతుంది, లేదా షుగర్ సడన్గా ఎక్కువ అవుతుంది, లేదా రకరకాల సమస్యలు అత్యవసర పరిస్థితుల్లో ముందు పెద్ద డాక్టర్ దాకా పోయిందా ప్రాణం నిలబడాలిగా. అందువల్ల ప్రాథమిక చికిత్స చాలా అవసరం గ్రామాల్లో. అందుకోసం ఇలాంటి గ్రామాల్లో సేవ చేస్తున్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్స్కి విశేషమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి వారికి అవసరమైతే ప్రభుత్వ బడ్జెట్ సహకరించినప్పుడు వాళ్ళకి మంత్లీ కూడా కొంత రెమ్యునరేషన్, గౌరవ వేతనం ఇవ్వాలని నేను అభిప్రాయపడుతున్నా. ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్తా. అయితే ఈరోజు రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు. వెళ్తా వెళ్తా మహానుభావుడు పది లక్షల యాభై వేల కోట్లండి, అంటే మూడు సంవత్సరాల వార్షిక బడ్జెట్ కంటే ఎక్కువ అది. ఇక మీరు అసలు ఐదు సంవత్సరాల పాలనలో అసలు రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ మూడు సంవత్సరాల బడ్జెట్ ఆయన అప్పులు చేసి, రానున్న మూడు సంవత్సరాల బడ్జెట్ కూడా అప్పులు చేసి రాజధానిని అభివృద్ధి చేయకుండా ఒక ఇటుక కూడా పెట్టకుండా అమరావతి రాజధానిని పాడుపెట్టాడు. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు కుర్రాళ్ళలాగా డెబ్బై రెండు శాతం చకచక పరిగెత్తాడండి. ప్రతి సోమవారాన్ని పోలవరం పోలవరం ప్రాజెక్టు రివ్యూ పెట్టుకొని చాలా చక్కగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దే తాగునీరు, సాగునీరు ఉత్తరాంధ్ర దాకా ఇచ్చేటువంటి పోలవరం ప్రాజెక్టు ఈరోజు రాయలసీమ దాకా కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాలకి, రాయలసీమ జిల్లాలకి నీళ్లు ఇచ్చే గోదావరి నీళ్లు ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే గోదావరి బనకచర్ల పూర్తవుద్ది తర్వాత. దీని ద్వారా గోదావరి నీళ్లతోటి పోలవరం ప్రాజెక్టు వలన రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఎప్పుడైతే ప్రజలు ఆర్థిక ప్రగతి బాగుంటుందో, పంటలు బాగా పండితే అప్పుడు డాక్టర్లకు కూడా అడగకుండానే డబ్బులు ఇస్తారు. వైద్యం చేయించుకోగానే డబ్బులు లేవనుకోండి, డాక్టర్ గారు ఇప్పుడు డబ్బులు లేవు, వచ్చే నెల వచ్చే నెల వాయిదా వేస్తారు. ఆర్థిక ప్రగతి బాగున్నప్పుడు మీరు అడగకుండానే డాక్టర్ గారు నాకు మంచి వైద్యం చేశారు, నాకు జబ్బు తగ్గింది, జబ్బు నయమైందని వెంటనే సంతోషంగా డబ్బులు ఇస్తారు. ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక ప్రగతి తీర్చిదిద్దడానికి పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం చంద్రబాబు గారు కష్టపడి చేస్తే, ఇంకా సంవత్సరంలో పూర్తయ్యే ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఐదేళ్లలో రెండు శాతం.